నమస్తే. తెలంగాణ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక సమగ్ర కులగణనకు సంబంధించినటువంటి అంశాన్ని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీలో మాత్రం ప్రవేశపెట్టడం జరిగింది. ఇక అసలు బీసీ నాయకులు ఏమనుకుంటున్నారు, అలాగే అసెంబ్లీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా వేములవాడ ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. అన్న నమస్తే. సమగ్ర కులగణనకు సంబంధించినటువంటి అంశాన్ని అసెంబ్లీలో తీర్మానం అయితే చేయడం జరిగింది. ఒక నివేదికను కూడా అక్కడ పెట్టినటువంటి పరిస్థితి ఎట్లా అనిపిస్తుంది ఈ విషయంలో?
ఇది చారిత్రాత్మకమైన రోజుగా ఆవిర్భవించవచ్చు. వెనుకబడిన తరగతుల ప్రజల డిమాండ్ అనేక సంవత్సరాలుగా అనేక కులాల వారి యొక్క ఆలోచన, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులగణన జరగాలి. దామాషా ప్రకారం అందరికీ కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా అవకాశాలు దక్కాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు కులగణన జరగాల్సిందని చెప్పినటువంటి ఆలోచన వారు చెప్పిన రోజు న్యా వారి యొక్క భారత్ జోడో న్యాయ యాత్రలో వారి ఆలోచన విధానాన్ని ఇక్కడ అందిపుచ్చుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఇటీవల జరిగినటువంటి మరి రాష్ట్ర క్యాబినెట్లో కూడా మంత్రులందరూ కూడా ఆమోదం పొందినటువంటి పరిస్థితుల్లో ఈరోజు అసెంబ్లీలో బీసీ బిడ్డగా పొన్నం ప్రభాకర్ గారు ఈ ఈ అంశాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ కూడా ఆమోదం చెప్పేటువంటి సందర్భం, అందరూ కూడా ఆమోదం తెలుపుతున్నప్పటికీ కూడా ఈ సందర్భంగా ఎందుకు ఈ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిసినట్టు ఇంత ధైర్యంగా ముందుకు రావడం అనేది అసలు పేదలకు ఉపయోగపడే పథకాలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏమైనా వచ్చినాయంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే. గతంలో గరీబీ అట్టవని నినాదం కానీ, కూడు గూడు గూడు కూడు గూడు గుడ్డ నినాదం కానీ, రాజ్యబలం రద్దు కానీ, బ్యాంకులను జాతీయకరణ చేయడం కానీ, జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకురావడం కానీ, ఇండ్లు లేని వారికి ఇల్లు కట్టించడం కానీ, భూమి లేని వారికి భూములు ఇవ్వడం కానీ, ఆనాడు ఇందిరమ్మ పరిపాలన అంటే ఆ విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదలకు ఉపయోగపడేవారు వారి కోసం చేసిన కార్యక్రమం అనేకం చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు మేలైనటువంటి కార్యక్రమం ఎన్నో చేసింది. అందులో భాగంగా ఇప్పుడు కూడా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులగణన ఇది ఇప్పటికే అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు అన్ని వర్గాలను కూడా బలోపేతం చేయలేని ఒక లక్ష్యం మా కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందుకే ఇది ఒక చారిత్రాత్మకమైన రోజు, హిస్టారికల్ రోజుగా మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి ఇది ఈ అంశంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఓ బీసీ బిడ్డగా మా బల బలహీన వర్గాల వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వీలైనంత తొందరగా కులగణన గావింపజేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఆయా వర్గాల వారికి ఆయా వారి అందేటువంటి పథకాలు అందే విధంగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఎస్, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులను, ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఎక్స్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి కేసీఆర్ ఒక మాట మాట్లాడుతున్నారు. చట్ చౌటలు దద్దమ్మలు ఉన్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నల్గొండ సభలో మాట్లాడినటువంటి మాటలు.
ఇప్పుడు ఆయన ఒకటంటే మీరు రెండు అంటాం. ఈరోజు ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఆయన, మతి భ్రమించి మాట్లాడుతున్న మాటలుగా భావించాలి. ప్రజలు చిత్కరించి ఆయన భాషను చిత్కరించిండ్రు, ఆయన నియంతృత్వ పోకడను నిరాకరించిండ్రు. ఆయన యొక్క ప్రగతి భవన్లో గతంలో రారాజులాగా ఓ చక్రవర్తిలాగా పరిపాలించిన తీరును గమనించిండ్రు. గద్దరన్నకు అను అనుమతి ఇవ్వలేడు, వాళ్ళ హోమ్ మినిస్టర్గా ఉన్న మహమూద్ అలీ పోతే కూడా రానివ్వలేరు, సచివాలయానికి పోదామంటే కూడా ఆంక్షలు. ఈరోజు ప్రశ్నించే గొంతుకులను అరెస్ట్ చేసినటువంటి అనేక మనం చూసినాం. ఇప్పుడు ప్రజలందరూ కూడా నియంత్రిత పోకడలు కానీ మాటలు కానీ భాషను దృష్టిలో పెట్టుకుని ఆయన ఓడగొట్టా ఇంకా ఆయన బుద్ధి మారలేని చెప్పని ప్రజలు అనుకుంటున్నటువంటి సందర్భం. ఈరోజు ఏం పీకడానికి పోయినో అని చెప్పని అంటున్నటువంటి ఆయనను ప్రజలు పీకేసినది గమనిస్తలేడు. రెండేళ్ల క్రితం ఎన్నికల్లో ప్రజలను పీకి పారేసారు. ఈరోజు ఆయనే ఆయన హయాంలో అవినీతి, అక్రమాలు, నాణ్యత లేని కట్టడాలు నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం పైన చర్చ జరుగుతున్నాడు. ఓవైపు కృష్ణా జలాలకు తీరని అన్యాయం చేసినటువంటి ఆల్రెడీ ఇరవై ఇరవైలోనే హ్యాండ్ ఓవర్ చేసిన ప్రాజెక్ట్ అని చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం. స్మితా సబర్వాల్ గారు ముప్పై నాడు ఎలక్షన్ అయింది, మూడు నాడు కౌంటింగ్, ఒకటో తారీఖు నాడు రాసిన ఉత్తర్వులు కూడా ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసినాం, దానికి అనుగుణంగా ఉన్నాం అనమాట. గతంలో ప్రభుత్వం రెండు వందల కోట్లు కూడా బడ్జెట్ పెట్టి కృష్ణా జలాలలో కూడా తీరని అన్యాయం ఆ ప్రాంతం చేసి అక్కడికి ఏదో పోరుయాత్ర చేయడం అనడం. ఇటు కాళేశ్వరం అంటే మేము మా ముఖ్యమంత్రి గారు రమ్మంటుండు, నువ్వు అనుభవజ్ఞుడు, నీ సలహాలు సూచనలు రాడు. ఈరోజు ఇంత పెద్ద బిల్లు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులగణకు సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతున్నాడు కోసం మా బీసీల కోసం అని అసలు ఈరోజు కూడా సభకు రాలేడు. ఈరోజు ఆయన యొక్క నైజాన్ని ప్రజలు గమనించారు. కాదు, ఆయనే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చిన రోజు తెలంగాణ ప్రాంత ప్రజలతో పేగుబంధం తెగిపోయింది. ఆయనకు బహుశా తెలంగాణ ప్రజలకు గుర్తిస్తారని చెప్పి అనేది నేను అనుకోవడం లేదు.
యాభై రోజుల్లోనే మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత యాభై రోజుల్లోనే ముప్పై కోట్ల రూపాయలను వేములవాడ నియోజకవర్గానికి తీసుకెళ్లడం జరిగింది. దీని విషయంలో ఏం కామెంట్ చేస్తారు? ముప్పై కోట్లు వేములవాడ నియోజకవర్గానికి ఒకేసారి రావడం అనేది దాదాపుగా బహుశా ఇప్పుడు ఈ మధ్య కాలంలో కాదు, గతంలో కూడా జరగలేదు.
వీటీడీఏను ఏర్పాటు చేసింది రెండు వేల పదహారో సంవత్సరంలో. దానికి ముఖ్యమంత్రి గారే చైర్పర్సన్. ఇప్పటిక ఇప్పటి వరకు గతంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక్కరోజు కూడా వీటీడీఏ సభా సమావేశాన్ని జరపలేదు. అప్పుడే ఆ సమయంలో వైటీడీఏ కూడా వేసిండు. వైటీడీఏ ముందుకు సాగింది, వీటీడీఏ ఆగింది. గత ఏడెనిమిది సంవత్సరాలు మీ కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక ఆందోళన చేసిన దిగిరాలి ప్రభుత్వం. మాకు ప్రభు ప్రజలు అధికారం ఇచ్చినాక, రాజభక్తు రాజన్న భక్తులు అధికారం ఇచ్చిన తర్వాత రెండు నెలలు కాకముందే గౌరవ ముఖ్యమంత్రి గారు వీటీడీఏ సమావేశాన్ని ఏర్పడేసి అభివృద్ధి కోసం వచ్చిన ఇరవై కోట్లు వెనక్కి వెళ్ళినటువంటి డబ్బును తిరిగి ఇప్పించడమే కాకుండా అభివృద్ధి జరగాలని కోరుకున్నాడు. టెంపుల్ సిటీగా, ఆధ్యాత్మిక కేంద్రంగా పర్యాటక కేంద్రంగా టెంపుల్ సిటీగా మార్చడానికి కోసం రోడ్ల ద్వారా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం, మురుగునీటిని మరి ఆ గుడి చెరువులోకి పోకుండా ఉండడానికి ఎస్టీపీ ద్వారా నిధులు ఇవ్వడం కానీ, నియోజకవర్గానికి సంబంధించి సాగునీటి రంగంలో కలికోట సూరమ్మ ప్రాజెక్టు, మరిపెల్లి రిజర్వాయర్ కానీ, లచ్చపేట రిజర్వాయర్ కానీ, ఈరోజు నిన్నటి రోజు అసెంబ్లీలో కూడా అనేక అంశాలు చెప్పిన వాటి అన్నిటి కూడా నిధులు ఇవ్వడానికి కోసం కూడా అది అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు. వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథం తీసుకుపోవడంలో ఏ ప్రభుత్వం నాకు సహకారం అందిస్తున్న ఒక భావన సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నా. అందరికీ నమస్కారాలు.
Thank you thank you. ఇది ఆది శ్రీనివాస్ చెప్తున్నారు. ఖచ్చితంగా నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, ఇక బీసీల కోసం వచ్చినటువంటి ఈ యొక్క బిల్లును మాత్రం ఖచ్చితంగా స్వాగతించాల్సిందేనటువంటి మాటనైతే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, Tolivelugu, హైదరాబాద్.